హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు నోరూరించే పచ్చిమిరపకాయలతో పచ్చడి. కాస్తంత వేడన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఎలాంటి కూర అవసరం లేదు, ఈ పచ్చడి ఒక్కటైతే చాలు. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇంట్లో కూర ఏమీ లేనప్పుడు కానీ నోటికి రుచిగా తినాలనిపించినప్పుడు ఇలా పచ్చిమిరపకాయలతోటి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకోవాలి. ఈ మూకుడి వేడెక్కింది, దీనిలో నూనె పోసుకోవాలి. ఇప్పుడు దీనిలో మినప్పప్పు రెండు స్పూన్లు వేసుకోవాలి, ధనియాలు ఒక స్పూన్ వేసుకోవాలి, ఆవాలు హాఫ్ స్పూన్ వేసుకోవాలి, మెంతులు ఒక అర స్పూన్ వేసుకోవాలి. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. మెంతులు వేగేపటికి కమ్మని సువాసన వస్తుంది. ఇవన్నీ వేగాయి, వీటిని గిన్నెలోకి తీసేసుకుందాం. మళ్ళీ అదే మూకిట్లో ఆయిల్ అయితే ఉంది, ఈ పచ్చిమిర్చి వేసేద్దాం. పచ్చిమిర్చిని మెత్తగా మగ్గబెట్టుకోవాలి. దానికోసం లైట్గా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీనిలోనే సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే చింతపండు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ చింతపండుని మధ్యలో పెట్టుకొని పచ్చిమిర్చిని వేసామంటే చింతపండు మెత్తగా అవుతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకోవాలి. అలా చేస్తే మెత్తగా మగ్గుతాయి. దీనిలోకి నల్లేరు కాడ ముక్కలు, ఆకులు కొన్ని తీసుకున్నాను, ఇవి వేసేద్దాం. ఒకసారి వీటిని బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గిద్దాం. మగ్గాయేమో చూద్దాం. చూసారు కదా, మెత్తగా మగ్గిపోయాయి. వీటిని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న మినపప్పు, మెంతులు వేసేద్దాం. జీలకర్ర వేసుకుందాం. ఉప్పు మనం పచ్చిమిర్చిలో వేసాం కాబట్టి దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇదైతే బాగా నలిగింది కదా. ఇప్పుడు దీనిలో చల్లారి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయలు వేసేద్దాం. చింతపండుతో సహా వేసేసుకోవాలి.
దీనిలో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. రోట్లో నూరుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా నూరుకున్న దీనిలో కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయలు వేసాక మెత్తగా పట్టక్కర్లేదు, కోర్సుగా చేసుకుంటే సరిపోతుంది. తినేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటుంది. అంతేనండి, కమ్మగా నోరూరించే పచ్చిమిరపకాయల పచ్చడి రెడీ. నచ్చిందా? మీరు కూడా ట్రై చేస్తారా? ఈ పచ్చిమిర్చి పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.